Welcome to Mega9 TV. నేను మీ జనని. డేరింగ్ అండ్ డాషింగ్ director అంటే టక్కున గుర్తొచ్చేది పూరి జగన్నాథ్. కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్నో హిట్లు, సూపర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు ఇచ్చాడు. అలాగే డిజాస్టర్లు కూడా ఇచ్చాడు. అయితే పూరి స్టార్ director అయినప్పటికీ ఎప్పటికప్పుడు ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. director అవ్వకముందు ఇబ్బందులు పడ్డాడంటే అనుకోవచ్చు, కానీ director అయిన తర్వాత కూడా ఆర్థిక ఇబ్బందులా, అది కూడా స్టార్ director పూరికి ఆర్థిక ఇబ్బందులా అని షాక్ అవుతున్నారా? కానీ ఇది నిజంగా నిజం. ఫుడ్ కోసం కూడా ఇబ్బంది పడేంత కష్టం పూరికి ఎందుకొచ్చింది? అసలు ఏం జరిగింది? Let's watch. Puri తీసే సినిమాలు మాస్గా ఉండొచ్చు, కానీ పూరి మాత్రం క్లాస్. తన పనేదో తను చూసుకునే టైప్. ఇంకా చెప్పాలంటే చాలా సెన్సిటివ్. ప్రతి ఒక్కరిని నమ్మేస్తుంటారు. అదే అతనికి కష్టాలను తీసుకువచ్చింది. ఒక వ్యక్తిని నమ్మి తన సంస్థలో ఉద్యోగం ఇస్తే ఆ వ్యక్తే పూరిని ముంచేశాడని, అప్పులో కూరుకుపోయేలా చేశాడని అంటారు. ఇది ఇప్పటి విషయం కాదు, ఒకప్పటి విషయం. ఈ విషయం బయట జనాలకు పెద్దగా తెలియకపోవచ్చు, ఇండస్ట్రీ జనాలకు మాత్రం బాగా తెలుసు. నమ్మకస్తుడు వలన ఎంత పోగొట్టుకున్నాడంటే దాదాపు ఓ 100 కోట్లు పోగొట్టుకున్నాడని అంటారు. ఆ మధ్య ఈ విషయాన్ని స్వయంగా పూరి కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఎవరైనా 100 రూపాయలు పోతేనే తెగ బాధపడిపోతుంటారు, కానీ 100 కోట్లు పోతే ఎవరైనా తట్టుకోగలరా? కానీ పూరి తట్టుకున్నాడు, బలంగా నిలబడ్డాడు. తను పోయినదంతా సంపాదించగలను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాడు. ఆఖరికి అదే చేశాడు. తను నమ్మి మోసపోయాడు కాబట్టే ఎవరూ అలా చెయ్యొద్దని ఓ సినిమాలో చెప్పాడు. అవునా? ఏ సినిమాలో అనుకుంటున్నారా? మహేష్ బాబుతో తీసిన బిజినెస్ మ్యాన్ సినిమాలో. ఈ సినిమా క్లైమాక్స్లో మహేష్ బాబుతో జీవిత సత్యాలను, తన అనుభవాలను పూరి చెప్పించాడు. అవేంటంటే, ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు, నీ ఎయిమ్ 10 మైల్స్ అయితే aim for the 11th mile, కొడితే దిమ్మ తిరిగిపోవాలి, చల్ అని చెప్పించాడు. అది పూరి అనుభవంలోంచి వచ్చిన మాటలు. పూరి అలా కష్టాలు ఎదుర్కొన్న టైంలో ఇంట్లో పిల్లలకు సరైన ఫుడ్ కూడా పెట్టలేకపోతున్నామనే బాధతో పిల్లల్ని ఇద్దరిని హాస్టల్లో చేర్పించారు. ఇక తను ఎంతో ప్రేమతో పెంచుకునే కుక్క పిల్లలకు ఫుడ్ పెట్టలేక వేరే వాళ్ళకి పెంచుకోవడానికి ఇచ్చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే director అవ్వకముందు కష్టాలు పడ్డాడు, director అయిన తర్వాత కష్టాలు పడ్డాడు. డబ్బుకు విలువ ఇవ్వలేదు, అందుకే అది అతని నుంచి వెళ్ళిపోయింది. ముందు వెనుక ఆలోచించకుండా నమ్మేశాడు, మోసపోయాడు. పూరి సినిమాలే కాదు, పూరి జీవితం కూడా ఎన్నో నేర్పిస్తుంది. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడ్డాడు. That is Puri. ఆత్మవిశ్వాసానికి మరో పేరు పూరి. ఇక నుంచి బ్లాక్ బస్టర్ సాధించి మళ్ళీ ఫామ్లోకి వస్తాడని ఆశిద్దాం.